నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మాచినపేట గ్రామంలో ప్రధాన రహదారిపై కొందరు ఆకతాయిలు రోడ్డు మీద ద్విచక్ర వాహనాలను ఆపి వాహనదారులకు ఇబ్బందులు కలిగిస్తున్నారు. ఈ క్రమంలో భద్రాచలం ఆర్టీసీ బస్సు డ్రైవర్ శ్రీనివాస్ రోడ్డుపై ద్విచక్ర వాహనాలను ఎందుకు నిలిపారు, ఇబ్బంది కలుగుతుంది కదా అని ప్రశ్నించినందుకు ఆకతాయిలు బస్సులోకి ప్రవేశించి నానా హంగామా చేశారు. డ్రైవర్పై దాడికి దిగారు. ప్రయాణికులు వారిస్తున్నా వినకుండా వారిపై దాడి చేసి ఓ ప్రయాణికుడి చొక్కా సైతం చింపివేసి హల్చల్ చేశారు.
ఆ పిల్లాడు వెళ్ళిపోయింది సార్. ఆ బండి ఆ బండి ఈ షర్టు గల్లా బట్టి ఆగున్నాయి సార్ రోడ్డు మీద. ఎదురుగా బస్సు వస్తుంది. ఈ డ్రైవరు బస్సు వేసుకొని పక్కా జరగండి రా బాబు, రోడ్డు మీదకి ఎందుకు రా అన్నాడు. దానివల్ల నువ్వెవరు రా లంజ కొడకా అంటున్నావు, దెంగేరా నువ్వు అని చెప్పేసి అతని మీద కొట్టడానికి వస్తే నేను అడ్డం పైన నన్ను కొట్టాడు.
పేరు జె శ్రీనివాస్ అండి, భద్రాచలం డిపో డ్రైవర్ని. ఖమ్మం నుంచి భద్రాచలం త్రీ స్టాప్ రామ్ రాంబాణ సర్వీస్ వస్తున్నాను. జూలూరుపాడు దాటినాక మాచిన్పేట దగ్గర రోడ్డు మీద ముగ్గురు బండ్ల మీద కూర్చొని రోడ్డు మీద ఉన్నారు. ఎదురుగా బస్సు వస్తా అంటే నేను బండి బ్రేక్ వేసిన. బండి బ్రేక్ ఆగకపోతే ఏమవుతుంది, రోడ్డు దిగి మాట్లాడుకోండి అన్న. అంత మాత్రాన వచ్చి అందరూ ఊరు ఊరంతా ఊకమై ఊకమై ఊరూరంతా ఏకమై బస్సు ఎక్కి బస్సులో ఉన్న ప్యాసింజర్లను కొట్టి అద్దాలను పలగొట్టి వైఫర్లు ఇరగొట్టేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.